Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
Andhra Pradesh Mangalagiri తాడేపల్లిలో అన్నపూర్ణ కన్వెన్షన్ హాల్ నందు కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం కొడుమూరు మండలం కొడుమూరు గ్రామానికి చెందిన బండ శ్రీనివాసులు గత 8 నెలల క్రితం ప్యాలకుర్తి గ్రామం దగ్గర రోడ్డు ప్రమాదంలో మరణించారు. వారి కుటుంబానికి జనసేన పార్టీ తరపున 5 లక్షల ఆర్థిక సాయం చెక్కును అందించిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి సభ్యులు గౌరవ శ్రీ కొణిదెల నాగబాబు గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండ్ రాష్ట్ర ఎంఎస్ఎంఈ చైర్మన్ గౌరవ శ్రీ తమ్మిరెడ్డి శివశంకర్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీరామ్ తాలూరి గారు, ఆంధ్రప్రదేశ్ టీడ్కో చైర్మన్ గౌరవ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాదంలో మరణించారు. 220 కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 5 లక్షల చొప్పున 11 కోట్ల రూపాయల చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా బండ శ్రీనివాసులు గారి భార్య మాట్లాడుతూ, లలితమ్మ బండ శ్రీనివాసులు చెల్లెల్లి జగదీశ్వరమ్మ మాట్లాడుతూ, మా కుటుంబానికి జనసేన పార్టీ తరపున ఆర్థిక సాయం అందించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి రుణం తీర్చుకోలేనిది అని, జనసేన పార్టీకి ఎప్పుడూ మా మద్దతు ఉంటుందని, మాకు ఈ సహాయం రావడానికి కృషి చేసిన కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ ఆకేపోగు రాంబాబు గారికి, క్రియ వాలంటరీ శ్రీ కృష్ణ గారికి, వినోద్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
అమ్మ ఇటండి, ఫోటో ఇటు పెట్టండి. కోడుమూరు నుంచి బి శ్రీనివాస్ గారి కుటుంబం ఇప్పుడు చెక్ తీసుకోబోతున్నారు. అలాగే.